యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం వద్ద T V triple nine journalist కొత్త బాలరాజు గౌడ్తో రాష్ట్ర కుమ్మరులకు కుల పోరాట సమితి అధ్యక్షులు చిలువేరు ఆంజనేయులు మాట్లాడుతూ డెబ్బై సంవత్సరాల నుండి రైతులు భూమి నమ్ముకొని సాగు చేసుకుంటే ఆ భూమిని పోలీస్ బెటాలియన్కు ఇవ్వడం అన్యాయం, తక్షణమే విరమించుకొని రైతులకు పట్టా పాస్బుక్లు ఇచ్చి వ్యవసాయం చేసుకునే విధంగా నిర్ణయం తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రైతులు ఉబ్బు రాములు, తెలంగాణ భిక్షం బొమ్మన గోని రమేష్ గౌడ్ పాల్గొన్నారు.
నుండి కబ్జాలో ఉన్నటువంటి పేద రైతులకు పట్టాలు విరమించుకోవాలి. రెండు వందల యాభై సర్వే నెంబర్లో పోలీస్ బెటాలియన్ నిర్ణయాన్ని విరమించుకోవాలి. పోలీస్ బెటాలియన్ నిర్ణయాన్ని విరమించుకోవాలి. పోలీస్ బెటాలియన్ నిర్ణయాన్ని.
ఏమన్నా మాట్లాడతారా సార్? ఏమన్నా మాట్లాడతారా సార్ అంటున్నా.
నువ్వు మాట్లాడేది అంజయ్య.
నన్ను నీ ఘోషణ నువ్వు మాట్లాడు.
నినాదాలు ఇచ్చింది కదా సార్.
పోలీసు బెటాలియన్కు ఈ శాంక్షన్ అయిన భూమిని రెండు వందల యాభై సర్వే నెంబర్ను విరమించుకొని రైతులకే పట్టాలు ఇవ్వాలి. ఈ డెబ్బై ఏళ్ల సంది మేము కాస్తులో కబ్జాలో ఉన్నాం కాబట్టి ఆ భూములు కబ్జాల మీద ఉన్న వాళ్ళకే ఇవ్వాలని కోరుతున్నాం.
ఎన్ని ఎకరాలు ఇస్తారు సార్ పోలీస్ బెటాలియన్?
నూట నలభై నాలుగు ఎకరాలను రాసిండ్రు కదా పేపర్లో.
ఆహా, వాళ్ళకి ఇస్తుంటే ఇప్పుడు రైతులు ఎంత ఎంతమంది రైతులు నష్టపోతారు దానివల్ల?
అంతా ఉన్నారు.
ఎంతమంది ఉన్నారు ఇంచుమించు?
ఎంత ఎంతమంది
నూట ముప్పై నుంచి నూట నలభై
నూట ముప్పై నూట నలభై మంది ఉంటారు.
ఉంటారు.
మీరు మాట్లాడండి సార్.
రెండు వందల యాభై ఐదు సర్వే నెంబర్లో నూట నలభై నాలుగు ఎకరాల పదిహేను గుంటల భూమి ఉన్నది. ఆ నూట నలభై నాలుగు ఎకరాల పదిహేను గుంటల భూమి లోపల కేవలం ఏడున్నర ఎకరాల భూమి మాత్రమే ఎక్సెస్ భూమి ఉన్నది. మిగతా భూమి అంతా పేద రైతులంతా డెబ్బై సంవత్సరాల నుంచి వెళ్ళి డెబ్బై సంవత్సరాల నుంచి వెళ్ళి కబ్జాలో ఉండి కాస్తులో ఉండి అక్కడ దాదాపుగా పంటలు వేసుకుంటున్నారు. ఆ పంటలు వేసుకునేటువంటి భూముల్ని మరి పోలీస్ బెటాలియన్ పోలీస్ బెటాలియన్కు కేటాయిస్తున్నారని చెప్పని తెలిసింది. పోలీస్ బెటాలియన్ వాళ్ళు కూడా తొంభై ఎకరాల నుండి రెండు వందల ముప్పై ఎకరాల వరకు కావాలని చెప్పేసి అన్నారు. మరి ఆ రెండు వందల ముప్పై ఎకరాల భూమి అక్కడ లేదు, కేవలం నూట నలభై నాలుగు ఎకరాల పదిహేను గుంటల భూమి ఉన్నది. మరి ఆ నూట నలభై నాలుగు ఎకరాల పదిహేను గుంటల భూమిని మరి పోలీస్ బెటాలియన్కి ఇచ్చినట్లయితే అక్కడ కబ్జాలో ఉన్నటువంటి రైతుల పరిస్థితి ఏమిటో ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. దానికి తోడు పోలీస్ బెటాలియన్కు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే రాచకొండ గుట్టలున్నాయి. రాచకొండ గుట్టల్లో వేలాది ఎకరాల భూమి నిర్వీర్యమైపోతున్నది. మరి ఆ రాచకొండ గుట్టల్లో మరి సేద్యంగా ఉన్నటువంటి భూముల్ని మరి పోలీస్ బెటాలియన్ తీసుకొని మరి అక్కడ పెట్టాలి. జనావాస ప్రదేశాల ప్రదేశాల్లో కాకుండా జనాలకు దూరం ఉండే విధంగా ఆ శిక్షణ కేంద్రాన్ని పెట్టాలని చెప్పని మేము కోరుతున్నాం. దీన్ని వెంటనే వినియోగించుకోకపోతే దశల వారీ ఉద్యమం కొనసాగిస్తాం.
చెప్పులు కూడా ఇడు అటు.
ఈ భూములు ఇచ్చేదే లేదు. ఈ భూములు మా ప్రాణాలు పోయినా మా గుండెకాయ లాంటి భూములు ఇవి.
జెండాలు వద్దు కానీ కడవలేదు.
మేము శారీరక శ్రమ ద్వారా రాయి రాయి తీసి నీళ్లు, ప్రతి రాయికి నీళ్లు తాగి మా తల్లిదండ్రుల జీవితాలను నాశనం చేసుకున్నారు.
ఇప్పుడు నువ్వు ఇది వేసుకుంటే ఇంకోటి ఇది వేసుకుంటాడని అట్లా ఆయన అనేది అది.
ఆ డబ్బులు పెడితే, ఆ శారీరక శ్రమ డబ్బులు పెడితే బయట ఒరిజినల్ భూములు వస్తాయి. మరి ఆ ఒరిజినల్ భూములు వదిలేసుకొని ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పేదలకు పట్టాలు ఇస్తున్నామని చెప్పనంటే ఆ భూములన్నీ ఆ భూములన్నీ చదును చేసినారు. ఆ చదును చేసిన తర్వాత రోజుకో ప్రభుత్వం మారుతూ ఉంది. మారుతున్న ప్రభుత్వాలు ఏదైతే చట్టాలు తీసుకొస్తున్నాయో దానికి అనుకూలంగా మా అవసరాలకు భూములు తీసుకుంటామని చెప్పనంటే ఎట్ట సాధ్యమవుతుంది? డెబ్బై సంవత్సరాల సంధి మేము కబ్జాలో ఉన్నటువంటి భూములు ఇవ్వడం ఎట్లా సాధ్యమవుతుంది? మా భూములు మాకే కావాలి. ఆ భూముల్లో మేము పోలీస్ బెటాలియన్ మేము పెట్టనీయం. మా భూములు వచ్చిందాక, మా భూములు మాకు అప్పచెప్పిందాక కబ్జాలో ఉన్నటువంటి రైతులకు కూడా ఇంకా కొంతమందికి పట్టాలు ఇవ్వలేదు. కలెక్టర్ కూడా ఆర్డర్ ఇచ్చినాడు. ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఈ ఎంఆర్ఓ గారు మరి విచారణ చేసి ఏమని చెప్పని చెప్పినారు. ఆడికి రమ్మని చెప్పని అంటున్నాం. శాటిలైట్ సర్వే చేసినారు, నాలుగు సార్లు సర్వే చేసుకున్నారు. సర్వే చేసుకున్న తర్వాత ఇంతవరకు పట్టాలు ఇవ్వలేదు. మరి ఆ పట్టాలు ఇవ్వనటువంటి రైతులకు కూడా వెంటనే పట్టాలు ఇవ్వాలి. పట్టాలు ఇచ్చి పేద రైతులంతా ఆదుకోవాలని చెప్పనేసి మేము కోరుతున్నాం.